సమర్పయామి. శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమ శన్న ఇంద్ర.
సార్, మీరు కొంచెం
ఓం కొద్ది కొద్ది అక్షతలు వేసుకోండి. గణపతి నమః అనుకుంటే వేసుకోండి. ఓం దేవాయ త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ సమర్పయామి. శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమ శన్న ఇంద్ర.
లో ఈసారి కూడా వినాయక చవితిని చాలా గ్రేట్గా మేము చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ వర్షాలకు, ఈ వరదలకు కూడా అందరూ మంచిగా క్షేమంగా ఉండాలని చెప్పి, ఎక్కువ నష్టం కాకూడదని చెప్పేసి, మా దగ్గరకు వచ్చే పేషెంట్లందరికీ ఆపరేషన్లు అన్నీ సక్సెస్ కావాలని, మెడికల్ ట్రీట్మెంట్ కానీ పీడియాట్రిక్ వైజ్ కానీ అంతా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ thanks.